దుపట్టా అటాచ్ ఉంది అన్న. ఇది శారీ టైప్ మోడల్ ఉంది ఇది.
అవన్న దుపట్టా ఉందన్న, శారీ టైప్ మోడల్ అయితే వచ్చిందన్న. అవన్న డిజైన్ తో అయితే వచ్చిందన్న, ఫుల్ ఫ్లవర్ కూడా ఉందన్న చూసుకోవచ్చు.
చాలా మంచి డిజైన్ ఉంది అన్న.
నెక్ పైన కూడా ఫుల్ చూసుకోవచ్చు అన్న, డిజైన్ కూడా పికాక్ తో అయితే వచ్చిందన్న, చాలా మంచి design.
Peacock design ఉంది అన్న.
Welcome to Offer Bazar. ఈ రోజు అయితే మేము ముందుకి పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే తీసుకొని వచ్చిన, క్రాప్ టాప్లు అయితే తీసుకొని వచ్చిన. ఇవనే కాదు, మన కాడ ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. పెద్ద సైజ్ లో కూడా ఉన్నాయి, చిన్న సైజ్ లో ఇట్లా పార్టీ వేర్ లో కూడా వచ్చినాయి, క్రాప్ టాప్ లో కూడా ఉన్నాయి. అన్ని ఆఫర్ రేట్లు అయితే ఉన్నాయి. జల్దీ జల్దీ అయితే విజిట్ కండి, లిమిటెడ్ ఆఫర్ అయితే ఉంది. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఒకసారి డిస్ప్లే మొత్తం చూసుకోవచ్చు. పెద్ద సైజ్ కూడా ఉన్నాయి. ఇంట్లో మన మన ఛానల్ నేమ్ వచ్చేసి Offer Bazar, మన షాప్ వచ్చేసి ఎన్ఎస్టీ ట్రేడర్స్. ఈ ఆఫర్ అయితే జల్దీ జల్దీ వచ్చి విజిట్ అయిపోండి. చలో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోలో అయితే చూపించేస్తాం మీకు ఏమేమి చూసుకోవచ్చు. ఇగో చాలా తక్కువ అంటే తక్కువ రేట్లు అయితే డ్రెస్ అయితే తీసుకొని వచ్చినా చూసుకోవచ్చు. ఓపెన్ చేసి అయితే చూపిస్తాం మీకు. చాలా తక్కువ అంటే తక్కువ రేట్ అన్న, ఆఫర్ రేట్.
తక్కువ రేట్ ఉంది అన్న.
అవన్న ఆఫర్ రేట్ నడుస్తుందన్న మన కాడ.
ఆఫర్ రేట్ ఉంది.
అవన్న దీనికి పాయింట్ కూడా వస్తుంది, చున్నీ కూడా వస్తుంది అన్న.
పాయింట్ చున్నీ రెండు కూడా వస్తుంది అన్న.
అవన్న రెండు కూడా వస్తాయి అన్న చూసుకోవచ్చు. ఇది పాయింట్, ఇది చున్నీ అన్న. చాలా మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీతో ఉంటా అన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న, ఫుల్ ఫ్లవర్స్ తో అయితే వచ్చిందన్న. ఒకసారి మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న.
క్వాలిటీ కూడా మంచి ఉంది అన్న, చాలా మంచి ఉంది అన్న.
అవన్న చాలా మంచిగా అయితే ఉంటుంది అన్న.
దీనిలో ఏమేమి కలర్స్ ఉంది అన్న?
అన్న దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి three to four colours అయితే దొరుకుతాయి అన్న.
త్రీ టు ఫోర్ కలర్స్ ఉంది.
అవన్న త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి అన్న చూసుకోవచ్చు.
చాలా సూపర్ కలర్స్ ఉంది అన్న.
కలర్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి అన్న.
న్యూ న్యూ కలర్స్ ఉంది ఇది.
న్యూ కలర్స్, న్యూ డిజైన్ అవుతుంది అన్న. డిజైన్ కూడా ఒకసారి చూసుకోవచ్చు అన్న దగ్గర నుంచి, చాలా మంచిగా ఉంది అన్న.
చాలా మంచి ఉంది అన్న.
నెక్ పైన కూడా చూసుకోవచ్చు, ఫ్లవర్ దాంతో అయితే చాలా మంచి డిజైన్ అయితే వచ్చింది అన్న.
ప్రైస్ ఏముంది అన్న?
అన్న దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఆఫర్ రేట్ ఉంది అన్న.
అవన్న only two ninety five rupees అన్న.
టూ నైంటీ ఫైవ్ అన్న.
అవన్న ఓన్లీ టూ ninety five rupees.
చాలా తక్కువ రేట్లో ఉంది అన్న.
ఈ తక్కువ రేటు మన సబ్స్క్రైబర్స్ కోసమే అన్న ఆఫర్ ఉందన్న, లిమిటెడ్ ఆఫర్ అవుతుంది. జల్దీ జల్దీ విజిట్ కండి, ఆఫర్ అయితే పొందుకోండి అన్న. ఇది చూసుకోవచ్చు అన్న, క్రాప్ టాప్ అయితే కూడా చూసుకోవచ్చు. క్రాప్ టాప్ లో కూడా అవన్న పార్టీ వేర్లు అయితే తీసుకొని వచ్చిన అన్న క్రాప్ టాప్ లో.
క్రాప్ టాప్ కూడా ఉంది అన్న. పార్టీ వేర్లో ఉంది.
అవన్న చూసుకోవచ్చు అన్న ఒకసారి, చాలా మంచిగా ఉందన్న, ఫుల్ కలర్ తోనే అవుతుంది అన్న.
చాలా మంచి ఉంది అన్న. ఇది దుపట్టా ఉంది అన్న.
దుప్పట్టా కాదన్న, ఇది డిజైన్ ఉంది.
అరే దుపట్టా అటాచ్ ఉంది అన్న. ఇది
అవన్న దుప్పట్టా ఉందన్న, శారీ టైప్ మోడల్ అయితే వచ్చిందన్న.
శారీ టైప్ మోడల్ ఉంది ఇది.
అవన్న శారీ టైప్ మోడల్ అన్న చూసుకోవచ్చు ఒకసారి, చాలా మంచిగా ఉంటా అన్న.
చాలా మంచి ఉంది అన్న.
ఇది కూడా చూసుకోవచ్చు, పైన ఇంత మంచి డిజైన్ తోనైతే వచ్చిందన్న, చిన్న చిన్న డిజైన్స్ తోనైతే.
చాలా సూపర్ సూపర్ ఉంది అన్న. వర్క్ కూడా
కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచిగా ఉందన్న. వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా వస్తా అన్న మనకి.
జిప్ కూడా ఉంది అన్న.
అవన్న జిప్ కూడా వస్తా వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి అన్న.
దీనిలో కలర్స్ ఏమేమి ఉంది అన్న?
ఇది సింగిల్ కలర్ అన్న.
సింగిల్ కలర్ ఉంది అన్న.
అవన్న సింగిల్ కలర్ ఇట్లా వస్తా అన్న, సింగిల్ కలర్ చాట్ ఉందన్న ఇదైతే అన్న.
దీనిలో ఏమేమి సైజ్ ఉంది అన్న?
దీంట్లో సైజ్ వచ్చేసి ట్వంటీ టూ నుంచి థర్టీ సైజ్ అన్న.
ట్వంటీ టూ నుంచి థర్టీ.
అవన్న ట్వంటీ టూ నుంచి థర్టీ సైజ్, ట్వంటీ టూ నుంచి థర్టీ ఇయర్స్ వాళ్ళకన్నా, ఫోర్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకి వస్తా అన్న.
ఓకే అన్న. ఫోర్ టు టెన్ వాళ్ళగా ఇస్తుంది అన్న.
అవన్న ఫోర్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకన్నా ఇది అన్న.
దీనిలో ప్రైస్ ఏముంది అన్న?
దీంట్లో ప్రైస్ వచ్చేసి ఓన్లీ తక్కువ అన్న, సేమ్ ప్రైస్ అన్న.
సేమ్ ప్రైస్ ఉంది అన్న.
అవన్న ఆఫర్ ఆఫర్ రేట్ అన్న, only two ninety five rupees అన్న.
Only two ninety five. చాలా shocking price ఉంది అన్న.
అవన్న only two ninety five rupees అవన్న.
ఎన్ఎస్టీ
ఎందుకంటే మన ఆఫర్ బజార్లో ఆఫర్ రేట్లు దొరుకుతాయి అన్న, అది కూడా మన సబ్స్క్రైబర్ల కోసం అన్న, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ కోసమే ఈ ఆఫర్ ఉందన్న. జల్దీ జల్దీ విజిట్ అన్న, ఎందుకంటే లిమిటెడ్ ఆఫర్ ఉందన్న. ఇది చూసుకోవచ్చు అన్న, ఈ డ్రెస్ అయితే చూసుకోవచ్చు, పార్టీ వేర్లో అయితే మంచి డ్రెస్ ఉందన్న, ఫుల్ డిజైన్ తోనైతే వచ్చిందన్న చూసుకోవచ్చు.
ఫుల్ డిజైన్ ఉంది అన్న.
అవన్న ఫుల్ డిజైన్ తోనైతే వచ్చిందన్న, ఫుల్ ఫ్లవర్ కూడా ఉందన్న చూసుకోవచ్చు.
చాలా మంచి డిజైన్ ఉంది అన్న.
నెక్ పైన కూడా ఫుల్ డిజైన్ తోనైతే వచ్చిందన్న. వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా వస్తా అన్న. కలర్ అయితే కలర్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉంది సార్. మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అన్న.
చాలా మంచి ఉంది అన్న. క్వాలిటీ కూడా మంచి ఉంది అన్న.
అవన్న ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బార్డర్ లో కూడా బార్డర్ మొత్తం డిజైన్ తోనైతే వచ్చిందన్న, బార్డర్ కూడా చాలా లాంగ్ తోనైతే ఉందన్న చూసుకోవచ్చు
దీనిలో ఏమేమి కలర్స్ ఉంది అన్న?
అన్న. ఇలా కలర్స్ ఇంకా చున్నీ పాయింట్ కూడా వస్తా అన్న దీనికి.
చున్నీ పాయింట్ కూడా వస్తుంది అన్న.
అవన్న చున్నీ కూడా వస్తుంది, పాయింట్ కూడా వస్తా అన్న. దీంట్లో కలర్స్ వచ్చేసి త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి అన్న.
చిన్న పిల్లలు చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంది అన్న.
అవన్న చిన్న పిల్లలు కాబట్టి చాలా మంచి డిజైన్లు అయితే ఉంటాయి అన్న, చాలా మంచి కలర్లతోనైతే వస్తాయి అన్న. ఆఫర్ రేట్లు నడుస్తున్నాయి అన్న.
దీనిలో ప్రైస్ ఏముంది అన్న?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ అన్న.
ఆఫర్ రేట్ ఉంది అన్న.
అవన్న Three three forty five rupees అన్న ఓన్లీ.
ఏం ఆఫర్ రేట్ ఉంది అన్న? త్రీ ఫార్టీ ఫైవ్ చాలా shocking price ఉంది అన్న.
అవన్న only three forty five rupees. ఇవే చూసుకోవచ్చు అన్న. ఈ క్రాప్ టాప్ అయితే చూసుకోవచ్చు అన్న, మంచి డిజైన్ తోనైతే వచ్చిందన్న. ఫుల్ డిజైన్ అవన్న, ఫుల్ కలర్ తో ఫుల్ డిజైన్ తోనైతే వచ్చిందన్న చూసుకోవచ్చు.
క్రాప్ టాప్ ఉంది అన్న ఇది.
చాలా మంచిగా ఉంటుంది అన్న, మంచి ప్రీమియం క్వాలిటీతోనైతే వస్తుంది అన్న చూసుకోవచ్చు.
మంచి ఉంది అన్న, చాలా మంచి ఉంది.
చాలా మంచి మంచి క్వాలిటీ అవుతుంది అన్న చూసుకోవచ్చు.
క్వాలిటీ కూడా మంచి ఉంది అన్న.
డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న, డిజైన్ కూడా పికాక్ తోనైతే వచ్చిందన్న, చాలా మంచి డిజైన్.
పికాక్ డిజైన్ ఉంది అన్న.
అవన్న పికాక్ డిజైన్ ఉందన్న. నా నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ ఉంటుంది అన్న. బార్డర్ లో కూడా డిజైన్ తో వచ్చిందన్న, బార్డర్ కూడా డిజైన్ తో వచ్చిందన్న. మీరు ఒకసారి క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న దగ్గర నుంచి.
బార్డర్ కూడా మంచి ఉంది అన్న. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంది అన్న.
అవన్న క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది అన్న. దీనికి కూడా వచ్చిందన్న. దీని చున్నీ చూసుకోవచ్చు అన్న, చున్నీ అవన్న చున్నీ కూడా టూ కలర్స్ కాంబినేషన్ తో అయితే వచ్చిందన్న చూసుకోవచ్చు.
చిన్న కూడా వస్తుంది తీసుకో. దీనిలో
గ్రీన్ ఇంకా ఈ కలర్ తోనైతే వచ్చిందన్న.
దీనిలో ఏమేమి కలర్స్ ఉంది అన్న?
అన్న దీనిలో కలర్స్ వచ్చేసి త్రీ టు ఫోర్ కలర్స్ అవుతున్నాయి అన్న చూసుకోవచ్చు అన్న.
త్రీ టు ఫోర్ కలర్స్ ఉంది అన్న.
అవన్న త్రీ టు ఫోర్ కలర్స్ అవుతున్నాయి అన్న.
కలర్స్ కూడా మంచి, చాలా సూపర్ కలర్స్ ఉంది అన్న.
అవన్న చాలా మంచిగా ఉంటాయి అన్న, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అవుతున్నాయి అన్న.
ఇది ప్రైస్ ఏముంది అన్న?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ ఉందన్న.
ఆఫర్ రేట్ ఉంది అన్న.
అవన్న ఆఫర్ రేట్ మన బోనాలు వస్తున్నాయి కాబట్టి ఓన్లీ ఆఫర్ రేట్ ఉందన్న. Only three three naught five rupees అన్న.
త్రీ not five చాలా Shocking price ఉంది అన్న ఇది.
అవన్న ఓన్లీ త్రీ not five. షాకింగే ఉంటా అన్న, ఎందుకంటే మన Offer Bazar కాబట్టి షాకింగ్ రేట్లో ఉంటాయి, తక్కువ రేట్లో ఉంటా అన్న మన ఆఫర్ బజార్లో.
చాలా మంచి ఐటమ్ ఉంది ఇది అన్న. ఇది సింగిల్ పీస్ ఇస్తుంది అన్న.
సింగిల్ పీస్ రాదన్న, ఇది మన హోల్సేల్ షాప్ అన్న. ఆఫర్ Offer Bazar అనేది మన హోల్సేల్ షాప్ అన్న, సింగిల్ పీస్ వాళ్ళకైతే కాదన్న.
హోల్సేల్ షాప్ ఉంది అన్న.
సింగిల్ పీస్ కోసం కూడా కాల్ చేయకండి, మన హోల్సేల్ షాప్ అన్న. షాప్ నేమ్ వచ్చేసి ఎన్ఎస్టీ ట్రేడర్స్ అన్న. మన ఛానల్ నేమ్ వచ్చేసి Offer Bazar
అన్న. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది అన్న.
అవునా. మన కాడ all over India transport facilities కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న.
all over India ఉంది.
ఆల్ ఓవర్ ఇండియా ఉందన్న. డ్రెస్ అయితే చూసుకోవచ్చు అన్న, ఫుల్ కలర్ తో అయితే ఉందన్న చూసుకోవచ్చు. మంచి డిజైన్ అయితే ఉందన్న.
చాలా మంచి కలర్ ఉంది అన్న.
అవన్న చూసుకోవచ్చు, ఫుల్ ఆరెంజ్ కలర్ తో అయితే వచ్చిందన్న. డిజైన్ కూడా చెక్ చేసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అవుతుంది అన్న.
సూపర్ సూపర్ ఉంది అన్న, సూపర్ ఉంది.
ప్రీమియం క్వాలిటీతో అయితే ఉందన్న చూసుకోవచ్చు. దీని కూడా పాయింట్ ఇంకా చున్ని రెండు వస్తాయి అన్న దీనికి కూడా.
రెండు వస్తుంది అన్న.
అవన్న రెండు వస్తాయి అన్న. వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి జిప్ కూడా వస్తా అన్న.
జిప్ కూడా ఉంది.
అవన్న జిప్ కూడా వస్తా అన్న. దీనిలో కలర్స్ వచ్చేసి త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటాయి అన్న.
Colours three to four colours ఉంది అన్న.
అన్నిట్లో త్రీ టు ఫోర్ కలర్స్ అన్న. నేను ఏవేవైతే చూపిస్తున్నానో అవన్నిటికి త్రీ టు ఫోర్ కలర్స్ అయితే దొరుకుతా అన్న.
దీనిలో ప్రైస్ ఏముంది అన్న?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆఫర్ రేట్ ఉందన్న, only three fifty rupees అన్న.
Off three fifty rupees.
అవన్న ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్న. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ అయితే లొకేటెడ్ ఉందన్న. హైదరాబాద్ మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే చాలా హోటల్ ఉంటా అన్న. దానికి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ భారత్ పెట్రోల్ పంప్ అయితే ఉంటా అన్న. దానికి ఆపోజిట్ గల్లీలోకి వస్తేనే రైట్ సైడ్ కాంప్లెక్స్ ఉంటా అన్న. కాంప్లెక్స్ లో థర్డ్ ఫ్లోర్ లో మన ఎన్ఎస్టీ ట్రేడర్స్ అయితే ఉంటా అన్న. సింగిల్ పీస్ వాళ్ళ కోసం అయితే రాకండి, సింగిల్ పీస్ వాళ్ళు కూడా కాల్ చేయకండి. మన కాడ ఆన్లైన్ అవైలబుల్ కూడా ఉన్నాయి. మన ఆన్లైన్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపించిన దానికి మీరు వాట్సాప్ చేస్తే మీకు ఏదైతే నచ్చిందో ఆ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేస్తే మీ ఆర్డర్ అయితే బుక్ అయిపోతుంది. చలో రైట్, మీ ముందుకు ఇంకో నెక్స్ట్ వీడియోలో మంచి ఆఫర్స్ అయితే మీ ముందుకు.